కామారెడ్డి జిల్లా పట్టణ వ్యాప్తంగా ఏదైతే నీటి ఎద్దడి ఉందో, ఈ నిధి నీటి ఎద్దడిని నివారించడంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు వాటర్ ట్యాంకర్లతో వాటర్ తెస్తూ ఉన్నారు. ఆ వాటర్ తెచ్చిన ట్యాంకరు ఎన్ని ట్యాంకర్లు తెస్తున్నారు, ఏం కథ లెక్క లేకుండా పోతూ ఉంది. దానిపైన బిల్లులు లేపుతూ ఉన్నారు. కాకపోతే వీళ్ళు చెప్పుకునేది ఏంటంటే, మేము మా స్వతహాగా మేము గల్లీలలో మా వార్డులలో మేము నీటి సరఫరా చేస్తామని చెప్తున్నప్పటికీ ఎక్కడ కూడా సరైన నీటిని అందించలేకపోతున్నారు. ఇప్పటికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం కామారెడ్డి పట్టణ కేంద్రంలో చూస్తూ ఉన్నాం. అట్లాగే ఒకవైపు ఈ నీళ్లు నీటి నిల్వ ఉన్న దగ్గర దోమల బెడద ఎక్కువై డెంగ్యూ, మలేరియా జ్వరాలు విజృంభించి ప్రా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంటే హాస్పిటల్లో మంది పట్టకుండా ఉన్నారు. దీనిపైన మున్సిపల్ అధికారులు మున్సిపల్ అధికారులు ఈరోజు ఏదైతే ఈ డెంగ్యూ మలేరియా పైన శ్రద్ధ చూపించకుండా ఈరోజు వాళ్ళకు ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్ట్ జేబులు నింపనీకే పనిచేస్తూ ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చిందని మున్సిపల్ అధికారి కమిషనర్ గారిని అధికారులు గారిని అడిగితే వాళ్ళు రాతపూర్వకంగా రాసి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రజలు ఒక వార్డును విజిట్ చేయమన్నప్పుడు అక్కడ సమ స్థానిక సమస్యలు ఏమున్నాయని చెప్పేసి విజిట్ చేయాల్సిన బాధ్యత ఈ మున్సిపల్ అధికారుల పైన ఉంది. కానీ అక్కడ పోయినప్పుడు వాళ్ళు మీరు రాతపూర్వకంగా రాసిస్తేనే ఆ వార్డుకు వచ్చి మేము ఇన్స్పెక్షన్ చేస్తామని చెప్పేసి చెప్పడం సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలా, లేకపోతే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. దీనికి మున్సిపల్ అధికారులే కమిషనర్లే బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.